ఈరోజు ఎంత సంతోషమైన రోజు అని అంటే, 35 సంవత్సరాల క్రితం నుంచి హాస్పిటల్ పెట్టాలి, హెల్త్ కేర్లో డెవలప్ అవ్వాలి అని ఒక ఉద్దేశంతో ఉండి స్థాపించి దాన్ని సక్సెస్గా చేసి ఫస్ట్ హాస్పిటల్ మన నెల్లూరు జిల్లాలో. ఎవరైనా చెప్తుంటారు ఇంట గెలిచి రచ్చ గెలవమని, అందుకని మా నెల్లూరు జిల్లా కాబట్టి ముందు ఇక్కడ పెట్టి దీంట్లో నుంచే వాల్యూస్ అన్నీ పెంచుకుంటూ చైన్ లాగా అయ్యి ఈరోజు 25 హాస్పిటల్స్ని పెట్టాము. ఈ యొక్క సభకు ఇందాక గిరి చెప్పినప్పుడు ఈరోజు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ తరపున వాళ్ళు హెల్ప్ చేస్తేనే ఈ ఆర్గనైజేషన్ పెరిగి 25 సంవత్సరాలుగా పెరిగింది. పెద్దలు, ఆప్తులు, అనుభవజ్ఞులు, అజాతశత్రువు, గౌరవనీయులైన మంత్రివర్యులు ఆనం నారాయణ రెడ్డి గారు చెరగని చిరునవ్వు ఆయన ట్రేడ్ మార్క్. ఇలాంటి పెద్దలు మన ప్రక్కన ఉంటే అదొక ధైర్యం, స్థైర్యం. Is very young, ever smiling and ever helpful and gentleman politician. వీరందరికీ ఈరోజు నారాయణ గారు ఇంకా మంత్రులు గారు రావాల్సింది, మహానాడు వేరే పద్ధతుల వల్ల, వేరే పనుల వల్ల రాలేకపోయారు. వీరందరికీ రథసారథి అయిన leader and leading light is our beloved Chief Minister, the visionary Shri Nara Chandrababu Naidu గారు. ఆయన గురించి నేను ఎప్పుడూ ఒకటే చెప్తూ ఉంటాను, C stand for confidence, B stand for brilliance, N stand for nobility. ఆయన నాయకత్వంలో తెలుగువారంతా గర్వపడేలా రాష్ట్ర అభివృద్ధి జరుగుతుంది. మన ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంతో వ్యాపార దక్షత, సేవాగుణం ఉన్న మంచి వ్యక్తి. Is balancing both business and politics effectively while serving the people. మన రాజ్యసభ ఎంపీ మిత్రులు శ్రేయోభిలాషులు బీదా మస్తాన్ రావు గారు, మన సూళ్ళూరుపేట ఎమ్మెల్యే శ్రీమతి నలవలి విజయశ్రీ గారు, వారు రాలేకపోయారు. విజయశ్రీ గారు వచ్చారు. వాళ్ళ ఫాదర్ని నేను ఈ మధ్య కలిశాను. 20 సంవత్సరాల క్రితం వారికి నేను బైపాస్ సర్జరీ చేశాను. ఇప్పుడే చెప్తా ఉన్నారు, బైపాస్ చేసినప్పుడు నేను కూడా వచ్చాను అని డాక్టర్ విజయశ్రీ గారు చెప్తున్నారు.
ఈ విజయసాయి గారు వారి తండ్రి గారి రాజకీయ ప్రస్థానం కొనసాగించడం చాలా సంతోషంగా ఉంది. శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు is an analytical, focal and vocal political leader. మా స్నేహితులంతా కూడా సోమిరెడ్డి గారి విశ్లేషణ చాలా బాగుంటుందని అంటారు. Very knowledgeable and powerful orator with empathy for people. Shri Kotamreddy Sridhar Reddy గారు 3 సార్లు ఎమ్మెల్యేలుగా ఇప్పుడు రాలేకపోయారు. 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. లాస్ట్ 3 టైమ్స్ అని అంటే is the people's leader with a powerful voice. అదేవిధంగా మన కొవ్వూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు ఎలక్షన్స్ అప్పుడు చాలా వినేవాళ్ళం. ఉమ్మన్ అనేవాళ్ళు ఎంపవరు ఏ విధంగా ఎలక్షన్ చేయాలి అనేది అంటే మన ప్రశాంత్ రెడ్డి గారి గురించి తెలుసుకోవాలి. ఈరోజు స్విమ్స్ డైరెక్టర్ గాను, తిరుపతి బోర్డు మెంబర్ గాను ఉన్నారు. అన్ని విధాలా కూడా బాగా మంచిగా చేస్తున్నారు. అదేవిధంగా మన గౌరవ ఎమ్మెల్యేలు శ్రీ ఇంటూరు నాగేశ్వరరావు గారు, కాకర్ల సురేష్ గారు, పాశం సునీల్ గారు, రామకృష్ణ గారు, శ్రీమతి వేమిరెడ్డి, అందరికీ పేరు పేరున నా స్వాగతం. అన్నిటికంటే ముఖ్యంగా మమ్మల్ని ఆదరించిన, మేము ఎంత కృషి చేసినా కూడా మనల్ని ఆదరించిన నెల్లూరు ప్రజలు, పక్కనున్న జిల్లాలు, వీరందరూ కూడా వాళ్ళ యొక్క ఆదరణ అనేది లేనప్పుడు ఈ హాస్పిటల్ ఇంత సక్సెస్ఫుల్గా అయ్యేది కాదు. వీటితో పాటు మా సిబ్బంది, ముఖ్యంగా డాక్టర్లు, నర్సింగ్ స్టాఫు, ఆల్ ఎంప్లాయీస్, వాళ్ళందరి అభినందన హెల్ప్ చేయబట్టి ఈ హాస్పిటల్ పెట్టేదానికి ముఖ్య ఎఫోర్డబుల్, క్వాలిటీ కేర్, యాక్సెసిబుల్ అనే పదాలతో పెట్టాము. ఈ పదాలు ఎక్కడి నుంచి పుట్టాయి అని అంటే, మా సిస్టర్కి తను 10 ఇయర్స్ నప్పటి నుంచి ఫీవర్తో బాధపడతా ఉంటే ఆ రోజు 5,000 రూపాయలు డబ్బులకు ఒక నెల పట్టింది దాన్ని సెర్చ్ చేసుకోవాలంటే. అదే కాకుండా ఆ హార్ట్ జబ్బును చూసే డాక్టర్లు నెల్లూరులో ఎవరు కనపడకపోతే మా బావగారు ఆయన జనరల్ సర్జన్ యానాది నాయుడు గారు ఐడెంటిఫై చేసి వెల్లూరుకి తీసుకొని వెళ్ళమన్నారు. అంటే ఆ రోజు యాక్సెసిబిలిటీ అనేది ఒక మంచి స్పెషాలిటీకి ఇక్కడ లేదు, అదేవిధంగా ఎఫోర్డబిలిటీ అనేది కూడా లేదు అనే ఉద్దేశంతో హెల్త్ కేర్ అనేది నేను ఆ రోజు మెడిసిన్ చదువుతూ ఉన్నాను, దాని నుంచి మనకు వచ్చింది. తర్వాత మేమంతా బాగా ఎఫోర్డబుల్ అయ్యి మా ఫాదర్కి మాకు క్యాన్సర్ వచ్చినప్పుడు అమెరికాకి తీసుకొని వెళ్దావాలి అనే ఒక, అంటే డబ్బులు పెట్టుకునే పరిస్థితి వచ్చినప్పుడు మన సొసైటీలో మంచి హెల్త్ కేర్ లేదనేది ఒక అయ్యి అమెరికాకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో రెడీ అవుతున్నప్పుడు ఆయనకి గుండె జబ్బు ఉందని తెలిసి మా బ్రదర్స్ ముగ్గురం కలిసి ఇలా గుండెతో ఉన్నప్పుడు ఆపరేషన్ చేసి క్యాన్సర్కి ఎంతనంటే ఆ రోజు ఆఫ్ చేసి చేయకుండా ఉంటే చాలా పీస్ఫుల్గా ఎండ్ ఆఫ్ లైఫ్ అనేది చాలా బాగుండాలనే ఉద్దేశంతో దాన్ని చేసాము. ఆ రోజు ఆ క్వాలిటీ అనేది కానీ అవైలబిలిటీ ఇండియాలో ఏదైతే మనకు కావాలి అనేది అవైలబుల్ లేదు అని అనుకున్నప్పుడు వీటన్నిటి నుంచి కూడా మనం పెట్టాలి అని first hospital multi speciality tertiary care which is not existing in this entire Rayalaseema area, not only entire Rayalaseema area, ఈ ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో కూడా లేనప్పుడు నేను హైదరాబాద్లో ప్రాక్టీస్ చేస్తూ ఉంటే నాకు మన స్టేజ్ మీద ఉన్న అందరూ కూడా సాటర్డే మండే కలిసేవాళ్ళు. వాళ్ళు ఎమ్మెల్యేలుగా ఉండి అసెంబ్లీ అయిన తర్వాత ఇంటికి వచ్చేవాళ్ళు. నేను ఇక్కడికి సర్జరీలకు వచ్చి చేసి మళ్ళీ అక్కడికి వెళ్ళేవాడిని. ఆ విధంగా ఈ హాస్పిటల్ని పెట్టాము. దీన్ని పెట్టేదానికి ముందు నాకు శ్రీనివాసరాజు పరిచయం అయ్యాడు. శ్రీనివాసరాజు పరిచయం అయ్యి నాతో మహావీర్ హాస్పిటల్లో పనిచేసేవాడు. నేను నెల్లూరులో పెట్టాలి హాస్పిటల్ అన్నప్పుడు, సార్ పెట్టండి సార్ నేను వస్తానని అన్నాడు. ఆ రోజు నేను 1 ఇయర్ నాతో పనిచేసినప్పుడు తను యాటిట్యూడ్ చూసి డాక్టర్ అయితే దొరికారని, తర్వాత దీన్ని ఎలా రన్ చేయాలి, నేను హైదరాబాద్లో ఉండాలి, అక్కడ సర్జరీలు చేయాలి ఉన్నప్పుడు తను రామ్మోహన్ని, సుబ్రహ్మణ్యం నాయుడు వీళ్ళ ముగ్గురిని తీసుకొచ్చి ఈ కన్స్ట్రక్షన్ ఇవన్నీ స్టార్ట్ చేసి తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టి దాన్ని భరాయించలేక వాడు ఫ్రస్ట్రేషన్లో ఉండి ఈ 25 సంవత్సరాలు అదేవిధంగా ఆ టైంలో రామ్మోహన్ కూడా జాయిన్ అయ్యాడు. వీళ్ళందరూ కలిసి ఈ ఆర్గనైజేషన్ని ఇంత పెద్దదిగా చేశారు. దానికి నేను ఎంతో ఈరోజు ఎప్పుడైతే మనం 2000లో స్టార్ట్ చేసామో ఆ రోజు 50 మందితో స్టార్ట్ చేస్తే క్లాస్ 4 ఎంప్లాయీ పనిచేస్తున్నారు అంటే ఆ యొక్క అవినాభావ సంబంధం మన యొక్క అడ్మినిస్ట్రేషన్కి, ఫౌండర్స్కి, తర్వాత అదేవిధంగా మన ఎంప్లాయీస్కి ఉన్నారు. వీటన్నిటినీ ఏదైతే నేను కల కన్నానో ఆ కల కృష్ణయ్య అండ్ సేనయ్య నాయుడు గారు వీళ్ళిద్దరు సపోర్ట్ అనేది లేకుండా ఉంటే ఈరోజు మనం ఈ విధంగా చేసి ఇంత పెద్దగా కూడా అభివృద్ధి చేసి ఉండేవాళ్ళం కాదు. వాళ్ళ సపోర్ట్ అనేది ఉండటం మేము ఎన్నిసార్లు ఒకరొకరు సపోర్ట్ చేస్తూ వాళ్ళ యొక్క ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు కూడా మా అక్క మా చెల్లి మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నారు. వీటన్నిటికీ కారణం ఏంటంటే మా తల్లి మాకు పెంచిన యాటిట్యూడ్ ఏదైతే తల్లి సరైన యాటిట్యూడ్లో పెంచితే ఇవన్నీ కూడా నేను చెప్తున్నాను. మీ అందరికీ తెలుసు, మా తండ్రి గారు అంత పెద్ద చూపెట్టేవాడు కాదు, అయినా కూడా మా తల్లి ఒక రెస్పాన్సిబుల్ పర్సన్గా పిల్లల్ని చదివించాలి, డబ్బు లేదు, ఎలా చదివించాలి, ఏం చేయాలి, మా మీద ఎవరైనా కామెంట్ అనేది చేస్తే ఆమె తాండవం చూపెట్టేది. ఎందుకు అంత మాట పడనీయకుండా సెల్ఫ్ రెస్పెక్ట్తో పనిచేసి మమ్మల్ని ఇచ్చారు. అలాంటి తల్లిదండ్రులకి మేము ఎంతో రుణపడి ఉన్నాము. అదేవిధంగా ఈరోజు ఒక చిన్న హాస్పిటల్ ఇక్కడ పెట్టి 2000లో ఈరోజు ఇందాక చెప్పినట్టు 25 హాస్పిటల్స్ 5 స్టేట్స్లో మనం దీన్ని అభివృద్ధి చేసాము. 25,000 మందికి ఎంప్లాయ్మెంట్ డైరెక్ట్గా మనం ఇస్తున్నాము. అదేవిధంగా ఒక మెడికల్ కాలేజ్ పెట్టాము, ఎన్నో నర్సింగ్ స్కూల్స్ పెట్టి ఇంకా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తున్నాం. బొల్లినేని మెడిస్కిల్స్ అని దగ్గర దగ్గర 5,000 మందికి వాళ్ళ దగ్గర డబ్బు లేకుండా ఉన్నప్పుడు వాళ్ళని మనం తీసి వాళ్ళందరితో కూడా కంప్లీట్గా మనమే చదివించి జాబ్ వచ్చేటట్టు చేసి వాళ్ళందరినీ మనం జాబ్లో చేస్తున్నాం. అదేవిధంగా కిమ్స్ రీసెంట్గా ఈ మనం ఒక డాక్టర్ని పెట్టి ఆ డాక్టర్తో మనం సేవలు గత 6 నెలల నుంచి ఇస్తున్నాం. దీనికన్నా ఈరోజు మనం పుట్టు గుడ్డు 500 మందిని ఐడెంటిఫై చేసి 3 నెలల క్రితం వాళ్ళని కంప్లీట్గా చూసి కనీసం ఒక 20 ఐటమ్స్ని ఐడెంటిఫై చేసి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మనం వాళ్ళు మనుషులుగా తిరిగేదానికి 100 మందికి 500 మందికి కంటి చూపు ఇప్పించాము. నెక్స్ట్ నెల్లూరు జిల్లాలో ఎవరైనా కూడా ఎవరి కాన్స్టిట్యున్సీలో ఉన్నా కూడా ఒక 1000 మందికి ఫ్రీగా మనం ఇది ఒక్కొక్కటి 8,000 అవుతుంది. అది కిమ్స్ ఫౌండేషన్ రీసెర్చ్ సెంటర్ నుంచి ఫ్రీగా వాళ్ళకి ఇస్తాము. ఆ డేట్ నేను అనౌన్స్ చేస్తాను. ఆ రోజు మీరు అందరూ కూడా తీసుకొచ్చి వాళ్ళకందరికీ కనుచూపు చూపెట్టేటట్టు అతి త్వరలో నెక్స్ట్ 2-3 మంత్స్లో మనం అది చేస్తుంటాం. ఇదే విధంగా నెల్లూరు ప్రజలు మనం చేస్తున్న సేవకి ఇందాక శ్రీనివాసరాజు చెప్పినప్పుడు చిన్నారి ఫౌండేషన్ అని జైన్ కమ్యూనిటీ నుంచి రత్నం గారు వీళ్ళందరూ కలిసి ఒక ఫౌండేషన్ పెట్టి 1,00,000 రూపాయల్లో ఎవరికైతే డబ్బు లేకుండా ఉంటే వాళ్ళకి హార్ట్ సర్జరీలు చేశాం. అదేవిధంగా కలెక్టర్ గారు కూడా వాళ్ళ ఫౌండేషన్తో వాళ్ళ వన్ డే శాలరీతో మనం చేసాం. ఇలా ఎన్నో కార్యక్రమాలు చేసి ఈ ఆర్గనైజేషన్లో మనం చేసాం. ఈరోజు కూడా మిగతా హాస్పిటల్స్తో పోలిస్తే కిమ్స్ అనేది 20% తక్కువ ఖర్చుతో మనం చేస్తూ ఉన్నాం. అది నెల్లూరు కానీ, హైదరాబాద్ కానీ, బాంబే కానీ, బెంగళూరు కానీ, కేరళ కానీ, ఈ 5 స్టేట్స్లో మనం బాగా విస్తరించి ఉన్నాము. అదేవిధంగా మనం ఈరోజు ఏదైతే ఇన్ని సేవలు చేస్తున్నామో, ఈ సేవలన్నిటికీ కారణం మాకు మంచి కన్సల్టెంట్స్ దొరికారు. ఈరోజు 2500 మంది డాక్టర్లు దొరికారు. ఈ 2500 మంది డాక్టర్లు దొరికినప్పుడు వాళ్ళకందరినీ కూడా ఒక డెడికేటెడ్ కమిట్మెంట్తో ఉండబట్టే ఈ ఆర్గనైజేషన్ అనేది పెరిగింది. వాళ్ళతో పాటు నాన్ మెడికల్ స్టాఫ్ కూడా మంచి వాళ్ళని దొరికి ఒక ట్రైనింగ్ పద్ధతిలో పెట్టి చేసిన దానివల్ల మనం ఇంతవరకు తీసుకెళ్తున్నాం. ఈరోజు నేను ఒక్కడిగా ఉన్నప్పుడు ఈ ఆంధ్ర తెలంగాణలోనే మనకున్న పొలిటికల్ సిచ్యువేషన్ అయితేనేమి, మనకున్న తెలిసిన వాళ్ళు అయితేనేమి, ఇంతవరకే నేను దాన్ని డెవలప్ చేయగలిగాను. ఆ తర్వాత 10 సంవత్సరాల క్రితం వీళ్ళిద్దరితో పాటు రామ్మోహను, గిరితో పాటు నా అభినయ్ ఎల్డర్సన్ మెడిసిన్ చేసి వచ్చిన తర్వాత డిగ్రీ చేయాలి అని అంటే, డిగ్రీ చేసి ఇంత ఉన్నప్పుడు చేయాలి అని అనుకున్నప్పుడు ఈరోజు మిగతా 4 స్టేట్స్లో మనం అభివృద్ధి చెందాము అని అంటే అభినయ్ రెస్పాన్సిబుల్, దాన్ని బాగా తీసుకొని వెళ్తున్నారు. ఆ విధంగా సెకండ్ లైన్ అనేది వచ్చిన తర్వాత దాన్ని మనం ఈ ఆర్గనైజేషన్ని ఏ లెవెల్కి తీసుకెళ్ళొచ్చు, నెక్స్ట్ 5 ఇయర్స్లో దీని విజను ఇంకా చాలా స్ట్రాంగ్గా చేసి చాలా క్వాలిటీ కేర్ ఇవ్వాలనే ఉద్దేశంతో చేస్తున్నాను. తర్వాత అదే టైంలో నా రెండో కొడుకు అద్విక్ వచ్చి తను కూడా చేరాలి బీబీఏ చేసిన తర్వాత అంటే ఈ పోస్ట్ గ్రాడ్యుయేషన్ స్టేట్కి పంపకుండా ఒక మెడికల్ స్కూల్ పెట్టాము. ఆ మెడికల్ స్కూల్ని అభివృద్ధి చేశాడు అలాంగ్ విత్ రామ్మోహన్. అదేవిధంగా దాంట్లోనిచ్చే మెడికల్ ఎడ్యుకేషన్ అనేది సరిగా లేదు, అదేవిధంగా నర్సింగ్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ సరిగా లేవని ఎడ్యుటెక్ని మనం ప్రవేశపెట్టాము. ప్రవేశపెట్టిన తర్వాత ఈ ప్రజలకి జరుగుతుంది. అదేవిధంగా వీళ్ళిద్దరు సపోర్ట్ అనేది నాకు ఉండబట్టి నేను ఈ హెల్త్ కేర్లో ఒక లెవెల్ వరకు తీసుకొని వెళ్ళాలి. ఇంకా దీంట్లో మనం చేయాల్సినవి చాలా ఉన్నాయి. ప్రతి డిస్ట్రిక్ట్లో కూడా ఒక రిహాబిలిటేషన్ సెంటర్ పెట్టాలి. ఎందుకంటే మనం ట్రీట్మెంట్ చేయంగానే సరిపోదు, ట్రీట్మెంట్ చేసిన తర్వాత పోస్ట్ ట్రీట్మెంట్ అనేది చాలా ఇంపార్టెంటు. దాంట్లో ఆ రిహాబిలిటేషన్ అనేది మన ఇండియాలోనే చాలా లో లెవెల్లో ఉంది. ఎవరైనా ఒక పక్షవాతం వచ్చినా, ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం వచ్చినా వాళ్ళందరూ కూడా నార్మల్ క్వాలిటీ లైఫ్ లీడ్ చేయాలంటే డాక్టర్ చేసిన ఆపరేషన్ కాదు, డాక్టర్లు ట్రీట్ చేసింది కాదు, రిహాబిలిటేషన్ అనేది చాలా ఇంపార్టెంటు. దాన్ని కూడా ప్రతి హాస్పిటల్లో డెవలప్ చేయాలని చూస్తున్నాము.
అదేవిధంగా ఫెర్టిలిటీ, ఉమెన్ అండ్ చైల్డ్, ఏదైతే మా నాన్నగారికి ఇక్కడ మంచి ఎక్విప్మెంట్ లేదు అని అనుకుని మనం అమెరికాకి తీసుకెళ్ళాలనుకున్నామో, అలాంటి పరిస్థితుల్లో ఇండియాలో ఏ పేషెంట్కి రాకూడదనే ఉద్దేశంతో అమెరికాలో వచ్చిన ప్రతి ఎక్విప్మెంటు అది ఫస్ట్ కిమ్స్లోనే ఉంటుంది. అది మ్యాగ్నెటిక్ రెజొనెన్స్ అల్ట్రాసౌండ్ కానీ దాంతో ట్రెమర్స్ అన్నింటిని కూడా నీట్గా క్లియర్ చేసేస్తుంది. అదేవిధంగా ప్రోస్టేట్ గ్లాండ్కి రోబోటిక్తో సర్జరీ లేకుండా, ఇన్సెషన్ లేకుండా చేసే ఉంది. అదేవిధంగా గామా కెమెరా అని మొత్తం బ్రెయిన్లో ఎన్ని మల్టిపుల్ మెటాస్టేసిస్ ఉన్నా కూడా దాన్ని అన్నింటిని కూడా మనం చేస్తూ ఉన్నాము. ఇవన్నీ చేస్తూ ఉన్న దానివల్ల ఆ టెక్నాలజీని మొత్తం ఇక్కడికి తీసుకొస్తున్నాం. సో దీన్ని ఇంకా ఏ విధంగా బలోపేతం చేసి నేను మంచిగా దీన్ని మిగతా స్టేట్స్కి కానీ ఇండియా లెవెల్లో తీసుకెళ్లేదానికి ఈరోజు దీన్ని డీసెంట్రలైజ్ చేయాలి. ఆ డీసెంట్రలైజ్ చేసే పద్ధతిలో ఎవరైతే అద్విక్ నా రెండో కొడుకు ఈ ఎడ్యుకేషన్లో ఉన్నాడో వాడిని స్లోగా తీసుకొచ్చి ఈరోజు గుంటూరు హాస్పిటల్ చూస్తున్నాడు. దాంట్లో నుంచి ఎంటైర్ ఆంధ్ర రీజనల్గా డెవలప్ చేయాలనే ఉద్దేశంతో తన్ని రీజనల్ సీఈఓ కింద చేసి మిగతా మీ స్టేట్స్లో కూడా అలాగే రీజనల్ సీఈఓస్ని తీసుకొచ్చి ఎంతో బిల్డ్ చేయాలనే ఉద్దేశంతో దీన్ని ముందుకు తీసుకెళ్తున్నాను. ఇప్పటి వరకు ఈ 25 సంవత్సరాలు మీరు ఎంతో ఆప్యాయతతో మాకు చూపెట్టారు. ఇది ఫస్ట్ హాస్పిటల్ కాబట్టి ఫస్ట్ ఇది ఇక్కడే పెడుతున్నాం. మీరందరూ కూడా నా ముందు ఉన్నవాళ్ళు, స్టేజ్ మీద ఉన్న వారు అందరూ కూడా దీనికి హెల్ప్ చేసి మా డ్రీమ్ని బాగా సక్సెస్ఫుల్గా చేస్తారనే ఉద్దేశంతో సెలవు తీసుకుంటున్నా. Thank you. సంవత్సరాలు మనం జరుపుకున్నాం కాబట్టి ఇదంతా కూడా చేసామనంటే పేషెంట్లు ఎంతో మాకు హెల్ప్ చేసి ఉండాలి. దానికి ఒక రకమైన స్కీమ్ నెక్స్ట్ 1 ఇయర్ ఫ్లోట్ చేద్దాం అనుకుంటున్నాను. దాంట్లో ఏంటంటే ఇప్పటి నుంచి నెక్స్ట్ మంత్ ఎండింగ్ వరకు 500 రూపాయలు కట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. మీకు ఎప్పుడు అవసరమైతే మా డాక్టర్లకు వచ్చి వాళ్ళు ఇన్వెస్టిగేషన్స్ ఎన్ని రాస్తే దీంట్లో family members 5 people including pregnant women, అంటే డెలివరీ అవ్వగానే 6th person add అవుతారు, తనకు కూడా కలిపి 5,000 కడితే 1 year 364 days వాళ్ళకి ఎన్ని టెస్టులు అవసరమైతే ఆ ఫ్యామిలీలో ఉన్న 6 మందికి మనం వాళ్ళందరికీ ఫ్రీగా చేస్తాం 5,000కే. అది ఒకటి. రెండోది, ఇదే పేషెంట్లు ఎవరైనా ఈ స్కీమ్లో చేరిన వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ 5గురు కలిసి హాస్పిటల్కి వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవాలి అని అనుకున్నప్పుడు వాళ్ళ బిల్లులన్నీ క్యుములేటివ్గా 1 ఇయర్లో 5 లక్షలు కనుక దాటితే 5 లక్షల తర్వాత ఈ 1 ఇయర్లో వాళ్ళు ఏమి పే చేయాల్సిన అవసరం లేదు. అది మెడిసిన్స్ కానీ ఏదైనా కూడా. ఈ యొక్క సదవకాశాన్ని ఈ ప్రజలు నాకు వాళ్ళ వల్ల నేను ఇక్కడ బిల్డ్ అయ్యాను కాబట్టి వాళ్ళకి ఇచ్చి చూద్దామని చూస్తున్నాను. ఇది కనుక సక్సెస్ అయితే తర్వాత నెక్స్ట్ ఇయర్ నుంచి కూడా ఏ విధంగా నేను ప్రజలకి హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో మీ ముందుకు వస్తా. Thank you very much.